హాయ్ ఇత్తా చెప్పు. Hi, welcome back our channel. నా పేరేంటి? నా పేరేంటి చెప్పు. బోనమ్మ. బోనమ్మ. నా పేరేంటో చెప్పు. బోనమ్మ. నువ్వు చెప్తే ఇస్తా. నా పేరేంటి? నా పేరు చెప్పు. చెప్పమ్మా. బోనమ్మ. బోనమ్మ చెప్పు. నా పేరేంటి? బోనమ్మ. బోనమ్మ. అమ్మ చెప్పు. అమ్మ. ఆవు. ఇల్లు. ఆవు కాదు, ఇల్లు. ఈగ. ఈగ. ఉడత. ఉడత చెప్పు. ఉడత. ఊయల. ఏనుగు. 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 సరుకు చెప్పు. ఏనుగు. ఏనుగు. ఐరావతం. ఐరావతం. ఓ ఐరావతం. ఓడ చెప్పు. ఓడ. ఔషధం. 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 ఇదిగో నీ ముక్కు ఎక్కడుంది చెప్పు. ముక్కు ఏది నీది? ముక్కమ్మా. ముక్కు. ముక్కు. నోరు ఏది? అబ్బో పెద్ద నోరేనే. చెవులు. చెవులు. కళ్ళు. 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 కళ్ళమ్మా. కళ్ళు. కళ్ళు అవి. చేతులు. కాళ్ళు. అబ్బో. ఇదిగో మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగో మా మమ్మీ కోసం, మా అమ్మ కోసం కామెంట్ చేయండి. ఇదిగో ఫ్లయింగ్ కిస్ అంటే అమ్మా. ఫ్లయింగ్ కిస్ సరిగ్గా ఇవ్వు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా పాప అన్నీ నేర్చేసుకుంటుంది. Thanks for watching. Bye bye చెప్పు.
బాయ్.
బాయ్.